పేద ప్రజల సంక్షేమ ఫలాల్ని పారదర్శకంగా ప్రజలకు అందించేందుకు చంద్రబాబు ప్రత్యేకంగా రూపకల్పన చేసిన మేనిఫెస్టో ద్వారా ప్రజలకు మేలు చేకూరనుందని ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు అన్నారు. ముమ్మిడివరం నియోజకవర్గంలోని కొత్తలంక గ్రామంలో సుబ్బరాజు ఇంటింట ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ అరాచక పాలన పోయి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతృత్వంలో మంచి పరిపాలన పొందేందుకు అంతా వచ్చే నెల పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఓటును సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని అభ్యర్థించారు. గడిచిన ఐదేళ్ల కాలంలో ముమ్మిడివరం నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమన్నారు.
శెట్టిబలిజ సామాజిక వర్గం, కృష్ణప్రదేశ్ సామాజిక వర్గం, అదేవిధంగా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి మరి సుమారు ఇరవై ఐదు మంది జాయిన్ అవడం చాలా శుభసూచకం. ఎందుకంటే మేము అందరూ ఐదు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ ప్రభుత్వం చూస్తున్నాను. అన్ని రకాలుగా మనకి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా, అన్ని వ్యాపారాలు కూడా ఇబ్బందిగా ఉన్నాయి, అన్ని రకాలుగా కూడా ఇబ్బంది ఉంది.
చాలా నలిగిపోయి కూడా ఉన్నాం. ఇలా
కాబట్టి మీ పెద్ద మనసుతో ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి సైకో పరిపాలన జరుగుతుంది కాబట్టి అతనికి అంత చెప్పి
రమణ, ఇలా ఇలా ఈ క్రాస్కి మేము రాలేదు.
వాయిస్ ఇస్తుంది.
మాకు ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా నేను ఎమ్మెల్యేగా, నాగేంద్ర ఎంపీగా పోటీ చేస్తున్నాను కాబట్టి పెద్ద మనసుతో మీ అందరూ వచ్చి జాయిన్ అయిన సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా మీ అందరూ కోరికలు ఏదైతే ఇప్పుడు పాన్సాలు ఒకటి, బ్రిడ్జి ఒకటి అడిగారు, తప్పనిసరిగా ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తాం. ఆధ్వర్యంలో మీరందరూ కూడా సాయి గారి ఆధ్వర్యంలో మీ అందరూ కూడా శెట్టిబలిజ సామాజిక వర్గం, కృష్ణప్రదేశ్ సామాజిక వర్గం, అదేవిధంగా.